దోపిడి కుల పాలకుల వెన్నులో వణుకు పుట్టిస్తున్న యువనేత ఎవరనుకుంటున్నారా? అతడే భీమ్ ఆర్మీ చీఫ్ చంద్రశేఖర్ ఆజాద్ ఉరఫ్ రావణ్. నేటి యువత తమ పేరు పక్కన రావణ్ అనే పేరు పెట్టుకోవడం అంటే ఒక ప్యాషన్. ఇప్పుడు ఆజాద్ రావణ్ దేశానికే ఒక గ్లామర్. దేశంలో ఎక్కడ అడుగు పెడితే అక్కడ ప్రజల గుండెల్లో చెరిగిపోని చెదిరిపోని సంతకంలో నిలిచాడంటే అతడు ఏం చేసి ఉంటాడు? చంద్రశేఖర్ ఆజాద్ ఉరఫ్ రావణ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సహరాన్పూర్ జిల్లాలో గడ్కౌలి అనే గ్రామంలో గోవర్ధన్ దాస్ కమలాదేవి దంపతులకు రెండో సంతానంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జన్మించాడు. సహజంగానే ఉత్తర భారతంలో కుల వివక్షత తారాస్థాయిలో ఉంటుంది. అది ఎంతలా అంటే అగ్రవర్ణాలు పీడిత బహుజన మహిళలను బహిరంగంగానే అత్యాచారాలు చేసేవారు. చిన్ననాటి నుండే కుల వివక్షతను ఎదుర్కొన్నాడు రావణ్. తన తండ్రి ఆజాద్ను అంబేద్కర్ ప్రేరణతో పెంచాడు. అతడు కూడా లా పట్టభద్రుడు. తను నేర్చుకున్న ప్రతి అక్షరం ఈ సమాజానికి అంకితమని తలచాడు. కుల దురహంకార హత్యలను, దాడులను, మహిళలపై అత్యాచారాలు చూసి చలించిపోయి ఉప్పొంగిపోయాడు రావణ్. అతడు స్వయంగా అడ్వకేటు కావడం వల్ల బాధితుల పక్షాన నిలుస్తూ కులతత్వ అరాచక శక్తులపై కేసులు పెట్టించేవాడు. అది చూసి ఓర్వలేని రాజ్పుట్ కమ్యూనిటీ అంతా ఒక్కటై ఆజాద్, అతని సహచరులు వినయ్ రతన్ సింగ్, కమల్ సింగ్ వాలియా, మజిద్ సింగ్ నోటియాలను కుట్రపూరితంగా హత్య చేయాలని చూశారు. కానీ వీరు ఆ కుట్రలను సమర్థవంతంగా తిప్పికొట్టారు. దీంతో పీడిత ప్రజలలో ఒక ధైర్యం రగిలింది. అది చూసి తట్టుకోలేని అరాచక శక్తులు మళ్లీ దాడికి పూనుకున్నారు. అస్రాన్పూర్లో హింస చెలరేగింది. అగ్రవర్ణాలు అమాయకుల ప్రాణాలను బలిగొన్నారు. ఆజాద్ రావణ్ను ఎన్ఎస్ఏ యాక్ట్ కింద అరెస్టు చేసి తీవ్ర చిత్రహింసలకు గురిచేసి జైలులో పదమూడు నెలల పాటు నిర్బంధించారు. రాజ్యం పెట్టిన హింస వల్ల చావు చివరి అంచుల వరకు వెళ్లాడు రావణ్. రాజ్యం ఎంత హింసించినా ఇనుమంత కూడా వెనక్కి తగ్గలేదు. పత్రికా వాళ్ళు తన తల్లిని, మీ కొడుకును చిత్రహింసలకు గురిచేస్తున్నారు కదా, మీకు బాధ కలగడం లేదా అని అడగగా ఆ తల్లి చెప్పిన సమాధానం విని పత్రికా వాళ్ళు ఆశ్చర్యపోవడం వారి వంతయింది. పీడిత ప్రజల కోసం అంబేద్కర్ తన నలుగురు పిల్లల్ని కోల్పోయాడు. నాకు ముగ్గురు కొడుకులున్నారు. ఈ సమాజం కోసం ఒక కొడుకు పోతే ఇంకిద్దరు కొడుకులు సిద్ధంగా ఉన్నారు చావుకు భయపడకుండా ఉద్యమించడానికి అని చెప్పింది. బయటికి వచ్చాక ఆజాద్ రావణ్ అతని మిత్రులు కలిసి రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఒకటో తారీఖున భీమ్ ఆర్మీ అనే ఒక సామాజిక సంస్థను స్థాపించారు. కేవలం నలుగురితో మొదలై అతి కొద్ది సమయంలోనే దేశం నలువైపులా లక్షల మంది భీమ్ ఆర్మీ సైనికులు ఉన్నారంటే అది ఆజాద్కే సాధ్యం. చూపిన ధైర్యం, తెగువ, సాహసం, ముందు చూపు ఇవన్నీ యువతలో స్ఫూర్తి నింపింది. పీడిత వర్గాలకు ఉచిత విద్య అందించడానికి భీమ్ ఆర్మీ ఎన్నో పాఠశాలలను స్థాపించింది.
యూనివర్సిటీల్లో జరిగే కుల వివక్షతకు గురై చనిపోతున్న వారికి అండగా నిలిచాడు ఆజాద్ రావణ్. రోహిత్ వేముల హత్యను నిరసిస్తూ దేశంలో మొదటగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టగా అది దావనంలా వ్యాపించి తీవ్ర రూపం దాల్చింది. రెండు వేల పదహారులో జంతర్ మంతర్లో వేల మందితో బహిరంగ సభను నిర్వహించి పాలకులకు హెచ్చరికలు జారీ చేశాడు ఆజాద్ రావణ్. బహుజనులకు ప్రేరణగా నిలిచిన ఐదు వందల సంవత్సరాల కింద ఢిల్లీలో నిర్మించిన శ్రీ గురు రవిదాస్ మందిరాన్ని ప్రభుత్వం కూల్చివేయగా ఆజాద్ రావణ్ రవిదాస్ మందిరాన్ని తిరిగి అక్కడ నిర్మించడం కోసం నేను చావడానికైనా సిద్ధపడి వెళ్తున్నాను, నాకు ఎంతమంది అండగా ఉంటారు అని ఒకే ఒక పిలుపునిచ్చాడు. ఆ పిలుపును అందుకొని దేశం నలువైపులా ఇరవై లక్షల మంది ఢిల్లీని దిగ్బంధించడంతో ప్రభుత్వం కుంగు తినడం తమ వంతయింది. ఒక ముప్పై ఆరు ఏళ్ల యువకుడు కేంద్ర ప్రభుత్వానికి గొంతులో చాపములులా తయారవడాన్ని చూసి సహించలేక ఎన్నో కేసుల్లో ఇరికించి జైలు పాలు చేశారు ఆజాద్ రావణ్ను. జైలు నుంచి విడుదలై బయటికి వచ్చాక సిఏఏ ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ముస్లింలకు మద్దతుగా ఢిల్లీలోని జామా మసీదులోకి వెళ్లి రాజ్యాంగ పీఠికను చదివి వినిపించాడు. ఆజాద్ గొప్పతనం ఏంటంటే మసీదులో ఖురాన్ కాకుండా బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పీఠికను చదవడం. ఆజాద్ను జామా మసీదులోకి వెళ్లనీయకుండా వేల మంది పోలీసులను నిఘా పెట్టి ఉంచినా వాళ్ళ కళ్ళు గప్పి మస్కా ఇచ్చి ప్రవేశించాడు రావణ్. అప్పటి నుండి ముస్లిం సమాజం అతన్ని తన కన్నబిడ్డగా ప్రకటించుకుంది. దాన్ని ఓర్వలేని కేంద్ర సర్కార్ తిహార్ జైలులో వేసింది ఆజాద్ రావణ్ని. మసీదులోకి వెళ్లి రాజ్యాంగం చదవడం నేరమా అని ప్రశ్నించాడు ఆజాద్ రావణ్. అప్పుడు కేంద్రం దగ్గర సమాధానం లేకపోయింది. జైలులో ఉన్నప్పుడే తీవ్ర అవస్థకు గురయ్యాడు. గుండెపోటు వచ్చి చావు బ్రతుకులో అల్లాడిపోయాడు రావణ్. కేంద్రానికి కావాల్సింది ఆజాద్ చావే అన్నట్టుగా జైలు అధికారులు స్పందించలేదు. ప్రజల నుండి తీవ్ర నిరసనలు వెల్లువెత్తిన తర్వాత ఆసుపత్రిలో చికిత్స చేయించారు. ఆంక్షలతో షరతులతో కూడిన బెయిలు మంజూరు చేశారు. ఇప్పుడు ప్రతి ముస్లిం ఇంట్లో ఖురాన్తో పాటు చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ ఫోటో ఉంటుందంటే ఆశ్చర్యపోవలసిందే. అక్షరం కూడా రాని వ్యక్తిలో కూడా అధికార కాంక్ష రగిలించాడు ఆజాద్ రావణ్. అంబేద్కర్ గారు చెప్పిన మాట మీ ఇంటి గోడలపై రాసి పెట్టుకోండి, మీరు ఈ దేశానికి పాలకులు కాబోతున్నారు అని. మాన్యవార్ కాన్సీరామ్ గారి కల అయిన ఈ దేశాన్ని పాలించడమే అంతిమ లక్ష్యమని కాన్సీరామ్ ఆశయాన్ని సాకారం చేయడం కోసం ఆజాద్ సమాజ్ పార్టీని స్థాపించాడు. మెజారిటీకి ప్రజలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి రాజ్యాధికారం దక్కాలని బహుజన సమాజాన్ని ఏకం చేసి అధికారం వైపు అడుగులు వేస్తున్నారు. చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ దేశంలో ఎక్కడ అడుగు పెట్టినా ఒక్కటే నాదం, ఒక్కటే నినాదం, దేకో దేకో కౌన్ ఆయా అంటూ నినాదాలతో ఓరెత్తుతుంది ప్రాంగణమంతా. ఎర్రకోటపై బహుజనుల నీలి జెండా ఎగరవేయడమే ఆయన లక్ష్యమంటూ దోపిడికుల వర్గాలకు ఎదురెళ్లే బహుజన సింహం అతడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.